హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే నేను పారాయణం స్టార్ట్ చేశానని చెప్పాను కదండి. పూజ చేసుకున్నాను అనమాట. ఇలా పూజ చేసుకొని మంచిగా దేవుడికి దండం పెట్టేసుకున్నాను. తర్వాత మీకు వీడియో తీస్తున్నాను అనమాట. అయితే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ సాంబార్ చేశాను అనమాట. ఆల్రెడీ మామయ్య, అత్తమ్మ తినేసారులేండి. ఫస్ట్ నేను వాళ్ళకి పెట్టేసి, బ్రేక్ఫాస్ట్ అంతా చేసేసి వాళ్ళకి పెట్టేసిన తర్వాతనే పూజ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఒక సైడ్ అక్కడిక్కడ హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా, వాళ్ళకి ఇబ్బంది ఉండదు, పాపం పెద్దవాళ్ళు కదా మరి. అలాగే ఇంకొంచెం తీసాను అనమాట. ఇది ప్లెయిన్ సాంబార్ చేశాను కొంచెము, ఇంకా వెజిటబుల్స్ అన్నీ వేసి మళ్ళీ లంచ్కి కావాలి కదా, ఆ సాంబార్ చేద్దాం అనేసి కొంచెం పప్పు తీసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగా కొంచెం ప్లెయిన్ సాంబారు, కొన్ని వెజిటేబుల్స్ అనేసి సాంబార్ చేసుకుందామని, ఇంకా వాటి కోసం అనేసి అన్ని వెజ్జెస్ ఇలా తీసి పెట్టుకున్నాను. వెజిటేబుల్స్ సాంబార్లో అయితే ఇది రైస్లోకి మాత్రమే లేండి, ఎక్కువ వేసుకుంటాను అనమాట. ఎక్కువ వెజిటేబుల్స్ వేసేసి చేసుకుంటాము. అలాగే మునగాకు పచ్చడి చేయాలనుకుంటున్నానండి. సాంబారు, మునగాకు పచ్చడి లంచ్కి వచ్చేసి చేసుకుందామని ఇంకా బయటకు తీసి పెట్టాను. ఇంకా ఆల్రెడీ ఇప్పుడు 11 అవుతుంది కదా, ఇంకా పూజ అయిపోయింది, వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ అయింది. ఇంక ఇప్పుడు నేను ఇడ్లీ తిన్నాను అనమాట, అందుకోసం అనేసి నేను ఇంకా అన్నం తినేస్తున్నాను ఒకేసారి. అయితే నిన్న ఆకుకూర మిగిలిపోయింది అనమాట నైట్, అది మిక్సీకి వేసేసాను. వేసేసి అది తింటున్నాను. అసలు ఆకుకూర మిగిలితే నేను అస్సలు పడేయనండి. అంటే తర్వాత మరుసటి రోజు వరకే బాగుంటుందిలేండి, మళ్ళీ అలానే 3-4 డేస్ పెట్టుకొని తింటాను అనుకోదండి. మరుసటి రోజు ఒకటి తినేస్తే ఇప్పుడు కొంచెమే ఉందన్నమాట, ఇంకా తినేసేద్దాంలే అనేసి ఆకుకూర పచ్చడి, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అది ఫ్రై చేశాను అనమాట మామయ్య కోసం కొంచెం. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మేము ఎప్పుడైనా తోటకూర ఫ్రై చేస్తాం కదా, అలా మిగిలిపోతే మళ్ళీ కొంచెం పచ్చిమిర్చి అలా యాడ్ చేసేసి పచ్చడి చేసేసుకుంటాం అనమాట, బాగుంటుంది. ఇదే అండి స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాడలు కర్రీ. ఇంకా దాంట్లో ఉల్లిపాయ కూడా పడేయమన్నమాట. ఇలా మనం విడిగా ఆనియన్ వేసే బదులు దాంట్లో ఉన్న ఉల్లిపాయను వేసేసి ఇలా కర్రీ లాగా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. విటమిన్స్ కూడా బాగుంటాయి వీటిలో. వీక్లీ వన్స్ ఖచ్చితంగా వేస్తాంలేండి ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే.
చూడండి, ఇంకొకేసారి లంచ్ కంప్లీట్ చేసేస్తున్నాను. మళ్ళీ 7:30 దాకా తినలేను, మధ్యలో ఏదో ఒక స్నాక్స్ తింటాను. ఇంక ఇది వచ్చేసి 3:34కి పనసకాయ తింటున్నాను అనమాట. ఇది ముందు రోజు వ్లాగు. చూడండి, వాటి గింజలు ఉంటాయి కదా, వాటిని వేయించుకోవాలి అనేసి చాలా రోజులు ఉంటుందన్నమాట. ఎలా చేయాలి, స్టవ్ పైన పెడితేనా అది స్మెల్ వచ్చిద్దేమో అదొక ఇబ్బంది. అందుకోసం అనేసి ఇదైతే రైస్ కుక్కర్ ఎప్పుడో పాతదనమాట, 5 ఇయర్స్ బ్యాక్ ఒక మూలకు పడేసాము. అది ఎలానో మూలకు ఉంది కదా, దీంతో ట్రై చేద్దామనేసి ఇలా కొత్తగా ట్రై చేశాను. చూడాలి మరి ఎలా మంచిగా కుక్ అవుతుందో లేదో. చూడండి, కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. మా అమ్మాయి కూడా అలవాటు చేశాను. బట్ మన చిన్నప్పటి నుండి ఇది అలవాటు కదా అందరికీ. సో ఇంకా అలాగ ఒకలాగా తినాలనిపిస్తుంది. చాలామంది కర్రీ అలా చేస్తారు కానీ నాకెందుకో కర్రీలో నచ్చదు. ఇలా వేయించుకొని తింటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట నాకు అయితే. ఎవరిష్టం వాళ్ళది కదా. చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది. వేడిగా ఉందన్నమాట. చూద్దాం అసలు లోపల ఎలా కుక్ అయిందో ఏంటో. చూడండి, ఒక్కసారి అయితే తిని చూస్తాను. పై వరకు అయితే బాగానే కుక్ అయినట్టు అనిపిస్తుంది. మొత్తం బాగానే కుక్ అయిందండి. టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది. చూడండి, బాగుంది ప్లాన్ ఏదో. ఇంకా అది పడేయకుండా అలానే పెట్టేసి ఆ నెట్ది ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకొని తినొచ్చు అనమాట. హాయిగా అనిపిస్తుంది. అంటే తిన్నానన్న సంతృప్తి కూడా ఉంది. ఇంకా పెయిర్ తింటున్నాను. మా అమ్మాయి నేను ఇద్దరం కలిసి, ఆమె రాస్తూ ఉంది హోంవర్క్, ఇంకా ఇద్దరం కలిసి తింటూ ఆమె రాసుకుంటుంది, నేను ఏమేమి డౌట్స్ ఉన్నాయో చెప్తా ఉన్నాను అనమాట. కానీ ఈరోజు మాత్రం తెలిసి తిన్నా తెలియక తిన్నా నేను మాత్రం అంత హెల్తీ ఫుడ్డే తిన్నానని ఫీలింగ్ వస్తుంది. మంచిగా తిన్నాను అనమాట. ఆకుకూర పచ్చడి, స్ప్రింగ్ ఆనియన్ కర్రీ, అంటే పనసకాయ. ఇప్పుడు ఫ్రూటు బేసిక్గా నేను ఫ్రూటు ఎప్పుడో రేర్గా తింటాను. ఈరోజు అన్నీ హెల్తీ ఫుడ్డే తిన్నాను అనమాట. టమ్మీ కూడా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మా అమ్మాయిని ఇలా హోంవర్క్ రాపిస్తూ ఉన్నానండి. అంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.